Hello hi welcome to our channel. మన ఛానల్లో అయితే నేను ముందు వీడియోలో చెప్పా కదండి, చేజర్ల టెంపుల్ వీడియో అయితే పెడతానని చెప్పేసి. ఇప్పుడైతే చేజర్ల టెంపుల్కి అయితే మేము వచ్చేసాము. చేజర్ల టెంపుల్ గురించి అయితే ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా చెప్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ద్వారం అని చెప్ ద్వారం అనమాట, బయట వైపుకి అనమాట. ఇది చాలా పురాతనమైన ఆలయం అనుకుంటండి. ఇక్కడ ఇవన్నీ రాతి శిలలతో అలాగే ఉన్నాయి, మట్టి రాళ్ళతోనే కట్టి ఉన్నాయి ఇవన్నీ అయితే. ఇంకా ఇక్కడ ఈ ఈ టెంపుల్ వచ్చేసి మనకి పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలోని చేజర్ల గ్రామంలో ఉందన్నమాట. ఇది వచ్చేసి నరసరావుపేటకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందని చెప్ ఉంటుందండి. ఇది ఒకటి పురాతనమైన దేవాలయం అని చెప్పా కదా. చేజర్లలో ఈ శివాలయాన్ని కపోతేశ్వర ఆలయం అంటారు. అక్కడ ప్రజలు కూడా నేను టెంపుల్లో విన్నాను, కప్పన్న కప్పన్న అని పిలుచుకుంటారనమాట. ఇక్కడ గర్భగుడిలో లింగము శిబి చక్రవర్తి శరీరం నుంచి ఉద్భవించిందని స్థల పురాణం కూడా చెప్తుందని మనకి. శిబికి కపోతానికి, కపోతం అంటే పావురం అండి, కపోతానికి ఉన్న సంబంధం గురించి ఈ హిందూ దేవాలయం అయితే చెప్తుందనమాట. ఇక్కడైతే అంత విశాలంగా బాగుందండి అసలు ఏరియా కూడా. ఇంకా చరిత్రకు వచ్చినట్లయితే మనము ఇక్కడ శిబి చక్రవర్తి యొక్క తమ్ముడు వాళ్ళ కాశ్మీర దేశం నుంచి వచ్చి కొండపైనంట యోగులతో కలిసి ఆయన దీక్ష దీక్షను ఆచరించి కాలం చేశాడు. కాలం చేసేసరికి ఆ కొండపైన అతని శరీరం దహనం చేయగా భస్మలింగం అంటే ఒక భస్మం రూపంలో లింగం రూపంలో ఉద్భవించిందంట. అన్న తిరిగి రానందుకు అతని తమ్ముడు కూడా వెతుకుతూ వచ్చి అతను కూడా అన్నకి జరిగిన విషయాన్ని తెలుసుకొని ఆ కొండపైనే తపమాచరించి తాను మరణించాడు. తమ్ముళ్లను వెతుక్కుంటూ శిబి చక్రవర్తి స్వయంగా అక్కడికి వచ్చారనమాట. అక్కడికి వచ్చి ఆ రెండు లింగాలను చూసి అక్కడ నూరు యజ్ఞాలు చేయాలని సంకల్పించాడు. నూరవ యాగం చేస్తుండగా దేవతలు అతనిని పరీక్షించదలిచారు. శివుడు ఒక వేటగాని వలెను, బ్రహ్మ అతని బాణం లాగాను, విష్ణువు ఒక కపోతం లాగాను అక్కడికి వచ్చారనమాట. వాళ్ళ ముగ్గురు ఏంటంటే ఆయన్ని పరీక్షించదలిచి అక్కడికి వచ్చారండి. అక్కడికి వచ్చినాక అతని తపశ్శక్తిని పరీక్షించుటకు భూలోకానికి వచ్చి విడిది చేశారు. విడిది చేశారు ఇప్పర్ల ఇప్పర్ల అని పిలువబడుతున్న గ్రామంలో విడిది చేశారనమాట. త్రిమూర్తులు తమ రూపాలను మార్చుకున్న ప్రదేశం రూపెనగుంట్లగా, శిబి చక్రవర్తిని క్రీగంట చూసిన ప్రదేశంని కండ్లకుంట గ్రామంగాను పిలువబడుతున్నారు. ఇప్పుడు ఈ మూడు గ్రామాలు ఆ చేజర్లకి సమీపంలోనే ఉన్నాయి. వేటగానితో త తరమబడిన పావురము శిబి చక్రవర్తిని శరణు గోరి శిబి శిబి ఆ పక్షికి అభయం ఇచ్చాడు.
అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకు ఇవ్వకుంటే తాను తన కుటుంబం ఆకలితో అలమటిస్తామని చెప్పారు. ఆ శిబి ఇరకాటంలో పడ్డాడు. చివరకు పావురము ఎత్తు మాంసం ఇస్తానని వేటగాన్ని ఒప్పించి త్రాసులో పావురాన్ని ఒకవైపు ఉంచి తన శరీరంలో కొంత మాంసాన్ని రెండో వైపు ఉంచాడు. అయినా అవి సరితూగలేదు. చివరకు తన తల నరికి ఆ త్రాసులో పెట్టించాడు. అతని త్యాగశీలతకు మెచ్చి దేవతలు అతన్ని పునర్జీవితుణ్ణి చేసి వరం కోరుకోమన్నారు. తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తిని కోరుకుంటాడు. పరివార సమేతంగా తమందరి శరీరాలు లింగాలుగా కావాలని కోరాడు. అలా తలలేని శిబి మొండెమే కపోతేశ్వర లింగ లింగం అయ్యిందనమాట. అక్కడ చూడండి మీరు గుళ్ళో కూడా నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు లింగాలు ఉంటాయి. అంటే వాళ్ళందరూ ఇంకా లింగాలుగా మారిపోయారనమాట. అందుకనే ఎక్కువగా ఆ గుడి మొత్తం కూడా మనకి లింగాలే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకొక విశిష్టత కూడా ఉందండి. ఈ ఆలయంలో మనకేంటంటే తెలుగువారి తొలి గణపతి శిల్పం ఉంటుంది. ఆ శిల్పం కూడా అక్కడ ఉన్న సున్నపురాతితో చెక్కి ఉండడం విశేషము. ఏంటంటే అక్కడ గణపతి అనేది సున్నపురాతితో ఉంటారనమాట. స్వామివారికి ఎడమ వైపు అమ్మవారు ఉంటారు. ఇప్పుడు మనకు కనిపించారు కదా, ఆ అమ్మవారు అయితే ఎడమ వైపు ఉంటారు. ఇంకొక విశిష్టత కూడా ఉందండి. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా నందీశ్వరుడు. ఇవన్నీ చూడండి రాతితోనే చెక్కేసి ఉన్నాయి. అన్ని రాతి శిలలలో గోపురం కూడా పావురం ఆకారంలోనే ఉంటుంది. మనకి ఎత్తైన గోపురం అయితే ఏమీ ఉండదు మనకు అక్కడ. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చూడండి నందీశ్వరుడు, ఇందాక చెప్పా కదా నందీశ్వరుడు అయితే మనకు వచ్చేసి ఆయన కుడి కన్నుతోనే స్వామివారిని చూస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది అన్నమాట. చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, వీడియోలో క్లుప్తంగా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ ఇక్కడ మేమైతే ఇంకా దర్శనం అయితే చేసుకున్నామండి. అంటే ఆ రోజు కార్తీక పౌర్ణమి కదా, కొంచెం బాగా రష్గా ఉంది. ఇంకా అలా అని చెప్పేసి మేము ఇంకా ఓన్లీ దర్శనం చేసుకుని, నాకైతే లోపల వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదు. ఇంకొక విశిష్టత కూడా ఉందండి. ఈ లింగం మొండెం ఉండదు కదా, మొండెం లేకుండా మొత్తం కన్నుల రూపంతో మాంసం ముక్కలను తీసించిన ఆకారంలో అయితే ఆ లింగం ఉంటుంది. ఇంకొకటి ఆ లింగానికి ఎడమవైపు కుడివైపు రెండు కొండ కొండాలు ఉంటాయన్నమాట. కుడి కుండంలో నీరు పోస్తే రేపొద్దునికి పచ్చి మాంసం వాసన అయితే వస్తాయంటండి ఆ నీరు. ఇంకొకటి ఎడమ కుండంలో ఎన్ని నీరు పోసినా ఆ నీళ్ళు అనేవి ఎటు వెళ్తున్నాయి ఏంటి అనేది తెలియకుండా ఉంది. అది అంతుపట్టని రహస్యం అన్నమాట. ఆ టెంపుల్కి అయితే అంత విశిష్టత ఉందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి విజిట్ చేయండి.
నాకైతే చాలా అంటే పీస్ఫుల్గా మనశ్శాంతిగా అనిపించింది. ఇక్కడైతే బావి కూడా ఉంది. వాటర్ ఉన్నాయేమోనని దగ్గరికి వెళ్ళి చూశాను, కానీ వాటర్ అయితే ఏం లేవండి. ఇంకెప్పుడువో కదా నీళ్ళు అయితే ఏం లేవు. టెంపుల్స్ కూడా చూడండి, చిన్న చిన్న లింగాలు, ఇంకా అన్ని లింగాలేనండి. అన్ని లింగాలు వేటికి వాటికి చిన్న చిన్న గుళ్ళు లాగా కట్టేసి ఉన్నారు. ఆ లోపలికి వెళ్ళి కొంతమంది దీపారాధన చేసుకొని వస్తున్నారు, కొంతమంది బయట నుంచే దండం పెట్టేసుకుంటున్నారు. ఇట్లా మొత్తము ఇరవై ఇరవై ఏడు ఉన్నాయండి ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ అయితే. వాటి మీద నేమ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి పురాతనమైన నందీశ్వరుడు ఆరు బయటే ఉంటారనమాట నందీశ్వరుడు వచ్చేసి. ఇంకా చూశారు కదా, ఇక్కడ అయితే ఓవరాల్గా టెంపుల్ బయట అయితే ఇట్లా చుట్టూ ఇలా ఉందన్నమాట. త్రికోటే ఈయనేమో శ్రీ కోటేశ్వర స్వామి. ఇంకా ప్రతి ఒక్క టెంపుల్కి ఇట్లాగా నేమ్ అయితే ఉంది, శ్రీ దత్తాత్రేయ స్వామి. ఇక్కడైతే నేను వీడియో చేసుకుంటుంటే వీళ్ళు కొత్తగా వచ్చినట్టున్నారు, వీళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు లోపలికి వెళ్ళొచ్చా అండి అని. నేనైతే వెళ్ళొచ్చండి, ఇక్కడ అందరూ వెళ్ళి దీపారాధన అయితే చేసుకున్నారు కదా అని చెప్పాను. లోపలికి కూడా వెళ్ళి చాలామంది అక్కడ ఎవరు ఏమి అనట్లేదు అంటే ఫ్రీగానే చేసుకోవచ్చు అని అనుకున్నాం మేమైతే. ఇంకా అక్కడ శిలలు అయితే అమ్మవారి శిలలు కూడా ఉన్నాయండి. అవి ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదు. అక్కడ పంతులు గారిని అడిగితే అమ్మ ఖాళీ ఉన్న టైంలో వస్తే మీకైతే అన్ని వివరంగా చెప్తానన్నారు. ఫస్ట్ టైమే వెళ్ళాం కదండి, సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఇంకా పూర్తిగా దాని గురించి చరిత్ర అంతా తెలుసుకుంటాను నేనైతే. ఇక్కడైతే నాకైతే అయిపో చూడండి, ఇక్కడ టెంపుల్ వచ్చేసి చాలా పీస్ఫుల్గా అనిపించింది అని చెప్పా కదా. కానీ ఆ రోజు కార్తీక పౌర్ణమి అవడం వల్ల చాలామంది ఉన్నారండి. మామూలు రోజుల్లో అయితే అంత రష్గా అయితే ఉండదు అనుకుంటా, ఖాళీగానే ఉంటుంది అనుకుంటున్నా టెంపుల్ అయితే. పల్లెటూర్లలో ఉన్నాయి కదా, తక్కువ మంది అయితే వస్తారు. ఈ టెంపుల్ గురించి మీకైతే కొంచెమైనా అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఈ టెంపుల్ గురించి ఏంటి అని. తెలిసిన వాళ్ళైతే, ఒకవేళ వెళ్ళి వచ్చిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి, నా మాకు తెలుసు ఈ టెంపుల్ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మేమైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.